డాక్టర్లేమో పాలకూర ఎక్కువ తినమంటారు. యాభై రూపాయలు పెట్టి పాలకూర కొంటే ఇద్దరికి సరిపోదు. ఉన్నదే నలుగురికి సరిపోయేలాగా, ఎక్కువ ఒదిగేలాగా, టేస్టీగా ఎలాగ చేయాలో మన దగ్గర మార్గాలుంటే చింతెందుకు. యాభై రూపాయల పాలకూరని శుభ్రంగా కడుక్కొని సాధ్యమైనంత చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఈ సైజు రెండు ఆనియన్స్ని కూడా కట్ చేసి పెట్టుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని శనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఫస్ట్ నాలుగు చల్లమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు. ఈ పచ్చళ్ళలో టేస్ట్ హైలైట్ దీని ద్వారే వస్తుంది. ఈ చల్లమిరపకాయలు ఖచ్చితంగా వాడాలి. వేగిన వాటిని తీసి చల్లారబెట్టండి. అదే ప్యాన్లో ఆనియన్స్, కొద్దిగా చింతపండు వేసుకొని ఆనియన్స్ ట్రాన్స్లూసెంట్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు చల్లారిపోయిన మన దినుసులు ఉన్నాయి కదా, వాటిని జార్లో వేసుకొని పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్ అయిన దాంట్లో వేయించుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒక్కసారి గిర్రమనిపించండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేగాక వెల్లుల్లి తురుము, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి చిటపటా అన్నాక కట్ చేసుకున్న పాలకూర, గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసి అంతా కలిపేసి సరిపడ్డంత సాల్ట్ వేసుకొని ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. అంతే. ఇది రైస్, రోటి, జొన్న రొట్టెలోకి సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి.